హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నా స్టైల్లో ఆలు టమాటో కర్రీని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పోపు దినుసులు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఒక 30 సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 లేదా 4 టమాటోలను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసేసుకోవాలి. టమాటో ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని దీనిపైన క్యాప్ పెట్టేసుకొని దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 to 3 minutes అయితే ఉడికించుకోవాలి. టమాటో ముక్కలన్నీ మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసుకొని అది కాస్త మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టిన ఆలు అన్నింటినీ వేసేసుకోవాలి. మొత్తం అంతా చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసి మరొక 2 నిమిషాల్లో దీన్ని ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా ఉడికించుకున్నారంటే మనకి ఆలు టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. కావాలి అనుకుంటే ఇందులో పల్లీలు, నువ్వులు కూడా రోస్ట్ చేసి పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ ఆలు టమాటా కర్రీ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ బగారా రైస్లో కూడా ఈ ఆలు టమాటో కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.